Hello everyone, welcome back to our channel. మన home tour video చూసే ఉంటారు కదా! సో ఆ హోమ్కి ఫర్నిచర్ సెట్ చేస్తున్నాం అనమాట. ఇదంతా 10 ఏళ్ల క్రితంది. అన్నయ్య పెళ్ళప్పుడు వదిన తెచ్చుకుంటుంది కదా సారీ, ఆ సారీ అనమాట. కొత్తిల్లు మొత్తం వైట్ అండ్ వైట్ థీమ్ కదా! సో ఇవి మ్యాచ్ అవ్వవేమో అని చెప్పి అన్నయ్య అన్నాడు అనమాట. చాలామందిని అడిగే ఏం చేద్దామని చెప్పి. అండ్ మాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, నాకు వచ్చింది సెకండ్స్లో మనం ఓఎల్ఎక్స్లో అమ్మేసి ఇంటికి తగ్గట్టుగా ఫర్నిచర్ తీసుకుంటే సరిపోతుంది కదా అని అనుకున్నాము. అండ్ ఇంక ఇవన్నీ అనుకున్న తర్వాత అన్నయ్యకి ఒక మంచి ఐడియా వచ్చిందనమాట. అన్నయ్యకి ఎలాంటి ఐడియాలు ఎలా వస్తాయో నాకు అర్థం కాలేదు. తన దగ్గర deco painting కొంచెం మిగిలిపోయింది, అది వీటికి ఏం చేస్తే సెట్ అవుతుంది కదా అని ఆ ఐడియా వచ్చిందనమాట. ఒక మూవీలో అల్లు అర్జున్ డైలాగ్ ఉంటుంది, క్లాస్లో ఆన్సర్స్ అందరూ చెప్తారు, ఎగ్జామ్లో రాసినోడే టాపర్ అని. అలా అందరికీ ఐడియాస్ వస్తాయి, కానీ కరెక్ట్ ఐడియా కరెక్ట్ టైంకి రావడం అనేది గ్రేట్. అందుకని చెప్పి ఇక్కడ అన్నయ్యని మెచ్చుకోవాలి, భలే వస్తాయి ఐడియాస్ అన్నయ్యకి. అన్నయ్య నాకు ఫోన్ చేసి చెప్పాడనమాట, ఇలా deco painting ఉండిపోయింది కదా వేస్తున్నా అని చెప్పి. సో ఓకే అనుకున్నాను అప్పుడు, కానీ తర్వాత చూసరికి దీనికన్నా పర్ఫెక్ట్గా ఇంకే ఫర్నిచర్ అయితే మ్యాచ్ అవ్వదు, బయట ఎంత వెతికినా కూడా దొరకదు, అంత బాగా సెట్ అయ్యాయి అనమాట. అండ్ నెక్స్ట్ హాల్కి సోఫా కావాలి కదా, సో దానికోసం మేము ఫర్నిచర్కి షాప్కి వెళ్దాం అనుకున్నాము. ఈలోపే మాకు వైజాగ్ కన్వెన్షన్స్లో ఇలా ఎగ్జిబిషన్ పెట్టారు, ఫర్నిచర్ ఎక్స్పో ఉందని చెప్పి. సో వెళ్ళి చూద్దాం సోఫాస్ ఎలా ఉన్నాయని అనుకున్నాం అనమాట. నైస్ కదా,
Selling for 130. You book it here 78,000 the whole set.
Okay. The whole set.
Whole set. But if you book it today, my closing offer now 62,000. Any model.
62,000. 62,000.
Yes. No, sir, there is no need for the measurement because one single chair be removable.
We can be removed, right?
Yeah, you remove one chair, the size will be reduced.
Yeah.
If you want, sir, this is also same price.
No.
This is also the same price. And that also, the 3, 2 divider center table 2 puffy.
White one. Price?
This for 87, 63 for you. This is not only the for the today offer I am giving you. Yeah, come.
మనకి టూ లేట్ కావాలి.
కాదు, కస్టమైజ్ చేయించుకోవచ్చు అంట కదా.
ఏమైనా చేయించుకోవచ్చా?
Sit and see. This 3, 2 divider center table 2 puffy. Take it. But the color of your choice. 5 years of warranty, slip well foam, Recron, Shahrukh print. Sit and see, no. Madam, just to see.
Any warranty?
5 years of warranty for the inner material, slip well foam, Recron.
Actually, we are actually planning to measure the measurements of our house. And can we come tomorrow?
We do one thing, we send the person for the measurements.
Okay.
We send the fabric also at your place. But my company funda is what you have to give me your name, address, telephone, mobile number, and minimum token amount, 5,000. You can pay by card or Google Pay. Rest of the yes, and rest of the 15,000 on measurement. But if you book it today,
Let's see.
As your wish. Same price. No, nothing. There's no final.
నాకైతే ఇక్కడ సోఫాస్ భలే నచ్చాయన్నమాట. చాలా క్లాసీగా, రాయల్‌గా ఎంత బాగున్నాయి. అండ్ నాకైతే ప్రైస్ కూడా చాలా రీజనబుల్‌గా అనిపించింది. వాళ్ళు ఆల్రెడీ డిస్కౌంటెడ్ ప్రైజెసే అక్కడ పెట్టారనమాట, ఆ రోజు ఫర్నిచర్ ఎక్స్‌పో అని చెప్పి. కానీ అక్కడ ఉన్న ప్రైజెస్ కూడా ఇంకా తగ్గిస్తున్నారు మనం మాట్లాడితే. అండ్ మేము ఇక్కడ ఆలోచిస్తున్నాం అనమాట, మన ఇల్లంతా కలిపి 600 Sq.ft లో అందులో ఉన్న హాల్‌కి సెట్ అవ్వాలంటే ఏది సెట్ అవుతుందా అని చెప్పి బాగా ఆలోచిస్తున్నాం అనమాట. ఈలోపు అతను వచ్చి చెప్పారు, మెజర్మెంట్స్ మేము తీసుకుంటామండి ఇంటికి వచ్చి, సో కస్టమైజ్ చేస్తాం దానికి తగ్గట్టుగా అని అన్నారు. ఎంత కస్టమైజ్ చేసినా కూడా ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి సెట్ అంతా కలిపి, అవన్నీ కూడా పట్టాలి కదా అని ఆలోచిస్తున్నాం. ఆలోచిస్తుంటే పర్వాలేదు హాల్లోనే ఏం పెట్టుకోవచ్చు, కొన్ని కొన్ని పై ఐటమ్స్ కొన్ని పైన రూమ్స్కి షిఫ్ట్ చేద్దాము, ఎలాగో స్టూడియో అనుకుంటున్నాం కదా అని అనుకున్నాం అనమాట. అండ్ ఫైనల్గా మేము ఏం తీసుకున్నాం సోఫా అనేది మీరు గెస్ చేయండి. ఇల్లు మొత్తం మీరు హోమ్ టూర్ చూసుంటే మీరు గెస్ చేస్తారు మేము ఇక్కడ ఏ సోఫా సెలెక్ట్ చేసి ఉంటాం అనేది. అండ్ కరెక్ట్గా ఫిట్ అయిందనమాట. మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు తర్వాత తెలిసింది ఏంటంటే అది ఎగ్జాక్ట్గా కూడా సరిపోతుంది. సో చిన్న చేంజ్ కూడా లేదు మెజర్మెంట్స్లో. గెస్ చేయండి ఈ లోపు. అండ్ నెక్స్ట్ వీడియోలో సోఫా ఎలా సెట్ అయింది హాల్కి అనేది చూపిస్తాను. అలాగే చాలామంది కన్స్ట్రక్షన్కి కాస్ట్ ఎంత అయింది అని అడుగుతున్నారు. సో దాని మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి నెక్స్ట్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాం. ఈలోపు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి. Thanks for watching. Bye bye.